ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, ప్రేమించి మోసపోవటం, వామచార దోషం, నాగదోషం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువు గారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు అన్నీ చెబుతాను విను తల్లి. నేను చెప్పే ఈ శుభవార్త కాదనకుండా వినమ్మా అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తమ్నేల్ చూసారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ మీకు ఇష్టమైన వ్యక్తిని తలుచుకుంటూ ఒక నెంబర్ అయితే మనసులో అనుకోండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అండి. మీ మనసులో అయితే ఎవరున్నారో అది మీరు ఇష్టపడిన వ్యక్తి కావచ్చండి, లేకపోతే భర్తల గురించి కావచ్చండి, స్నేహితుల గురించి కావచ్చండి, ఇలా ఎవరైనా సరే ఫ్రెండ్స్. అలాగేనండి, ఇది కేవలం జనరల్ రీడింగ్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే వీడియో చూడండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్గా అనుకోండి, బాబాగారి సందేశంలో భావించండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అండి. మీ మనసులో ఉన్న వ్యక్తికైతే ఒక కోరిక, మిమ్మల్ని చాలా చాలా ఇంపార్టెంట్ వ్యక్తిగా వారైతే భావిస్తున్నారు. వారు మనసు ఎక్కడా కూడా నిలవటం లేదు, ఎందుకంటే వారి మనసు మీ చుట్టూనే తిరుగుతూ ఉంది. ప్రతి నిత్యము కూడా మీ గురించే కోరుకుంటున్నారు. అలాగే భగవంతుని కూడా మీకోసం ప్రార్థిస్తున్నారు. ఒకవేళ వారు తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పు చేసినా భగవంతుణ్ణి వారైతే క్షమాపణ వేడుకుంటున్నారు. మీరు కూడా ఆ వ్యక్తిని క్షమిస్తారు అని అయితే అనుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తున్నారు. మీ రిలేషన్షిప్లో అయితే ఏదో బోరింగ్గా ఉంది, చాలా రోజుల నుంచి అయితే ఏమీ లేదు. మీ ఇద్దరి మధ్య మాట పట్టింపులైతే జరుగుతున్నాయి. ఒకవేళ అమ్మాయి అయితే మీరైతే స్టైలు మార్చి ఉండవచ్చు, వస్త్రధారణ మార్చి ఉండవచ్చు. కొత్తగా ట్రై చేయండి, ఓపెన్ అప్ అవ్వండి. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా మీకోసం ఎదురు చూస్తున్నారు. వారైతే ఓపెన్ అవ్వాలి అనుకుంటున్నారు, కానీ వారైతే చెప్పలేకపోతున్నారు.
ఆ వ్యక్తి తెలిసి అయితే ఏ తప్పు చేయలేదు, తెలియకుండా అయితే ఏదో తప్పు జరిగిపోయింది. దాని వలన వారు బాధపడుతున్నారు. మీరు కూడా ఆ కారణం చేతే బాధపడుతున్నారు. ఆ వ్యక్తికి అర్థమవుతుంది ఎక్కడ తప్పు జరిగిందో అని. ఆ తప్పు గురించి భగవంతుని కూడా ప్రార్థిస్తున్నారు. ఆ తప్పుని క్షమించమని, మా ఇద్దరిని కలపమని భగవంతుని అయితే చాలా చాలా వేడుకుంటున్నారు. మిమ్మల్ని అయితే చాలా చాలా ప్రేమిస్తున్నారు ఆ వ్యక్తి. మీ నుంచి అదే ప్రేమను కూడా వారు కోరుకుంటున్నారు. ఫాస్ట్లో ఏదో అయితే జరిగిపోయిందో, మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగి ఉండవచ్చు, ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అయి ఉండొచ్చు. మీ పార్ట్నర్ అయితే దాని నుంచి బయటకు రావాలి అనుకుంటున్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని, మీరు ఆ వ్యక్తిని చాలా చాలా ఇష్టపడుతున్నారు. మీ ఇద్దరి మధ్య కూడా చాలా మంచి ప్రేమ అయితే ఉంది. అలాగే ఆ వ్యక్తికి అయితే కొంచెం కోపం ఉంది, చాలా తొందరగా కోపం వచ్చేస్తుంది. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. పాత విషయాలన్నీ కూడా మర్చిపోయి మళ్ళీ మీతో రిలేషన్షిప్లో ఉండాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మీతో కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని అనుకుంటున్నారు. నుండి మీరు ఏ ప్రేమనైతే కోరుకున్నారో ఆ ప్రేమనైతే ఆ వ్యక్తి మీకు ఇవ్వలేకపోయారు. అయితే ఆ వ్యక్తి ఆ ప్రేమను మీకు పంచాలి అని కోరుకుంటున్నారు. అలాగే మీ అందాన్ని కూడా వారు ప్రేమిస్తున్నారు. ఎప్పుడు వివాహం అని గుర్తు వచ్చినా సరే వారికి మీ మొహమే కనిపిస్తుంది. వారు మీతో పిల్లల్ని కూడా ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారు. కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి అని అనుకుంటున్నారు. మీ అందాన్ని వారు ఎక్కువగా ప్రేమిస్తున్నారు. వారి దృష్టిలో మీరు ఒక ఏంజల్, అంటే చాలా చాలా అందమైన వారు. వారికైతే మీ దగ్గర రావడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ కొంచెం భయపడుతున్నారు. ఎందుకంటే గతంలో మీతోటి కోపంతో, ఈగోతోటి మీ పట్ల అయితే చాలా చాలా తప్పు చేశారు. అదైతే ఇప్పుడు వారు తెలుసుకున్నారు. ఇప్పుడైతే తన కోపమే తన శత్రువు అని తెలుసుకుని తన కోపాన్ని అయితే కంట్రోల్ చేసుకున్నారు. అలాగే మీ వద్దకి రావటానికి కొంచెం భయపడుతున్నారు. అలాగే ప్రతిరోజు కూడా భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. భగవంతుడా, త్వరగా నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చెయ్యి అని అడుగుతున్నారు. వారికి తెలుసు ఏ పని కూడా సరిగ్గా చేయటం లేదు అని భగవంతుడిపై భారాన్ని వేస్తున్నారు. ఎలాగైనా సరే ఇద్దరం కలుసుకోవాలి అని, వివాహం జరగాలి అని, కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి అని, సంతోషంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో ఆలోచిస్తూ ఆశపడుతున్నారు. అతి త్వరగా మీ ఇద్దరు కలుసుకోవాలని అయితే వారు కోరుకుంటున్నారు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఎవరి గురించి అయితే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మీ మీతోటి డేటింగ్ చెయ్యాలి అని అనుకుంటున్నారు. వారు మిమ్మల్ని కలుసుకోవాలి అని ఆశపడుతున్నారు. ఎంతో అందమైన డేటింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా తొందరగా మిమ్మల్ని అయితే కలవాలి అని ప్లానింగ్ వేసుకుంటున్నారు.
వారి జీవితం అయితే మీతోటి చాలా అందంగా ఊహించుకుంటున్నారు. మీరంటే ఆ వ్యక్తికి చాలా ఇష్టం. మీ కళ్ళు అన్నా, మీ అందమన్నా, మీ మోమన్నా ఆ వ్యక్తికి చాలా చాలా ఇష్టం. ఆ వ్యక్తి అయితే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మిమ్మల్ని ఏకాంతంగా కలవాలి అని, ఏకాంత ప్లేస్కు తీసుకువెళ్ళాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. చెడ్డ ఆలోచనలతోటి మిమ్మల్ని ఏదో చేయాలి అన్న ఆలోచన అయితే కాదు. మనసు విప్పి మాట్లాడాలి అని, ఇద్దరి మధ్య దూరం తగ్గిపోవాలి అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారు. మిమ్మల్ని డేటింగ్ తీసుకెళ్ళటానికి కారణం కేవలం ఎలాగైనా సరే మిమ్మల్ని వివాహానికి ఒప్పించటానికి మాత్రమే. మీరు మంచి ఏకాంతంగా ఉన్నప్పుడు మీరు ఎలాగైనా ఒప్పుకుంటారు అని ఒప్పించవచ్చు అని అయితే ఆ వ్యక్తి ఇలా ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ మీ పేరెంట్స్ తరపున మీరైతే వివాహానికి భయపడుతున్నారేమో, అందువలనే అయితే ఆ వ్యక్తి ఇలా ప్లాన్ చేస్తున్నారు. ఆ వ్యక్తి అయితే ఏదో ఒక విషయంలో అయితే మిమ్మల్ని ఇంతకుముందు బాధ పెట్టారు. అది మీ మనసులో ఇంకా గుర్తుంది. దాని వలన మీరు ఎటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు అంటే మీరు ఎవరితోనూ కూడా మాట్లాడటం లేదు. ఇప్పటికీ కూడా మీరు అదే సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు ఎవరినీ కూడా కలవటానికి ఇష్టపడటం లేదు. ఒంటరిగా ఉండటానికే ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని ఆ విధంగా మాటలతోటి బాధ పెట్టారు. ఆ మాటలైతే మీ మనసులో నాటుకుపోయాయి. ఆ వ్యక్తి అన్న మాటలకి మీ మనసు అయితే ముక్కలైపోయింది. ఒంటరిగా ఉండిపోయారు, సాడ్గా అయితే ఉండిపోయారు. అలాగే ఈ వ్యక్తి ఎప్పుడూ కూడా ఆన్లైన్లో ఉంటారు. ఎదుటివారి జీవితంలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలని ఆసక్తి చూపుతూ ఉంటారు. మీ ఇద్దరి మధ్య ఎప్పుడూ కూడా ఒక కన్నేసి ఉంచుతారు. ఇగో వల్ల మీ ఇద్దరి మధ్య మాట పట్టింపులు అనేవి కూడా వస్తూ ఉంటున్నాయి. ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినప్పుడు చాలా కంగారుగా ఉండేవారు. ఒక్కొక్క అడుగు చాలా స్పీడ్గా వేసేవారు. కానీ ఇప్పుడైతే అన్నీ మార్చుకున్నారు. మీరు ఎలా అయితే ఆ వ్యక్తి ఉండాలి అని కోరుకున్నారో అలా అయితే ఆ వ్యక్తి ఇప్పుడు మారిపోయారు. ఎందుకంటే ఆ వ్యక్తి పొరపాట్లు ఏమిటో తెలుసుకున్నారు. మీకు నచ్చినట్లుగా ఉండాలి అని, మీరు చెప్పినట్లుగా వినాలి అని అయితే ఆ వ్యక్తి ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే మిమ్మల్ని జీవిత భాగస్వామిగా కోరుకుంటున్నారు కాబట్టి, జీవితాంతం మీతో కలిసి ఉండాలి కాబట్టి, మీరు మీ ఇష్ట ప్రకారంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి చాలా మార్పులైతే తనకు తాను చేసుకున్నారు. వ్యక్తి అయితే అతి త్వరలోనే మీ దగ్గరికి వస్తారు. మీ ఇద్దరూ కూడా కలిసి సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ ఎవరి గురించి కోరుకున్నారో, ఏ వ్యక్తి గురించి కోరుకున్నారో ఆ వ్యక్తి ఇలా ఆలోచిస్తున్నారండి. ఇద్దరి మధ్య ఏదో తప్పైతే జరిగింది. మీకైతే ఆ వ్యక్తి మీద విశ్వాసం లేకపోతే మీరైతే ఆ వ్యక్తి మీద విశ్వాసం ఉంచాలి. మీ చెడుని ఏమాత్రం కూడా ఆ వ్యక్తి కోరుకోవటం లేదు. మీ ఇద్దరి మధ్య గొడవ జరిగినా సరే మీతో ఏదో చెప్పాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మీరైతే ఆ వ్యక్తిని నమ్మాలి. మీ ఇద్దరి మధ్య ప్రేమ అయితే చాలా ఉంది. ఇలా అనుకుంటున్నారు, మీరు ఏదో దాచిపెడుతున్నారు అని, ఆ వ్యక్తితోటి మనసు విప్పి మాట్లాడటం లేదు అని.
అదేమిటో ఎలాగైనా తెలుసుకోవాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. ప్రేమ కోసమైతే ఎటువంటి లోటు లేదండి. ఇప్పటి వరకు మీ రిలేషన్షిప్లో వారైతే మీకు ఏమీ చేయలేదు, ఏమీ ఇవ్వలేదు అని అయితే వారు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఏదైనా ఇవ్వాలి, ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి అని అయితే వారు అనుకుంటున్నారు. కానీ మీరు వారిపై విశ్వాసాన్ని ఉంచటం లేదు అని వారు బాధపడుతున్నారు. కూడా ఆ వ్యక్తిపై అనుమానంతో ఉంటున్నారు. అది వారికి నచ్చటం లేదు. ఆ వ్యక్తి కోరుకుంటున్నారు మీరు ఎప్పుడూ కూడా ఆ వ్యక్తిపై నమ్మకంతో ఉండాలి అని. అనేది నిజమైనది కదా అని మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తున్నారు. మిమ్మల్ని కలవటానికి రావాలి అని కోరుకుంటున్నారు. మీకోసమే పరితపించిపోతున్నారు. కలవాలి అని, మీతో డేట్కి వెళ్ళాలి అని అయితే వారు అనుకుంటున్నారు. ఇద్దరి మధ్య ఏవైతే మనస్పర్ధలు వచ్చాయో అవైతే దూరం చేసుకునే అవసరం చాలా ఉంది. మనసులో ఏముందో మీరు తెలుసుకోవాలి. మీ మనసుకు ఏమవుతుందో వారు కూడా తెలుసుకోవాలి. మిమ్మల్ని అయితే ఆ వ్యక్తి చాలా ప్రేమిస్తున్నారు. మీరు భయపడవలసిన అవసరం అయితే ఇక్కడ ఏమీ లేదు. మీరు అడ్జస్ట్ అవ్వకపోవడం, ఆ వ్యక్తి అడ్జస్ట్ అవ్వకపోవడం వలన దూరం అనేది పెరుగుతుంది. కాబట్టి ఇద్దరిలో ఎవరో ఒకరు అడ్జస్ట్ అవ్వటం అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇద్దరి జోడీ కూడా చాలా పర్ఫెక్టు. కాకపోతే మీరు అడ్జస్ట్ అవ్వకపోతే మాత్రం దూరం అవ్వాల్సి వస్తుంది. అహంకారం అనేది మీ ఇద్దరి మధ్య అడ్డు వస్తుంది. గతంలో మిమ్మల్ని ఏదో అన్నారు, అది మీకు గుర్తుకు వస్తుంది. దాని వలనే మీరు వారితో మాట్లాడటం మానేశారు. ఏదో విషయం అయితే మీ ఇద్దరి మధ్య జరిగింది. వారు అనుకుంటున్నారు గతంలో ఏదో తప్పు జరిగిపోయింది, ఆ తప్పును క్షమించమని అడగటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ మీరైతే వారి మీద విశ్వాసం ఉంచాలి అని కోరుకుంటున్నారు. నమ్మకమే లేనప్పుడు, విశ్వాసమే లేనప్పుడు జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఇక్కడ వారి కోసం ఎంతైతే బాధపడుతున్నారో అక్కడ ఆ వ్యక్తి కూడా అంతే బాధపడుతున్నారు. వారైతే ఏమీ సంతోషంగా లేరు, పార్టీలు చేసుకోవటం లేదు, మనశ్శాంతిగా లేరు, కన్నీరు పెడుతూనే ఉన్నారు. ఇద్దరూ కూడా మనశ్శాంతిగా లేరు. కాబట్టి ఇద్దరిలో ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యి ఇద్దరూ కూడా ఒక అడుగు ముందుకు వేస్తే కలిసి జీవితాంతం సంతోషంగా ఉండే అవకాశాలైతే ఉన్నాయి. మొదట్లో అయితే ఆ వ్యక్తి సీరియస్గా లేరు, కానీ ఇప్పుడు ప్రతి విషయము కూడా సీరియస్గా తీసుకుంటున్నారు. అంటే ఎక్కడా ఏ పొరపాటు కూడా జరగకుండా జాగ్రత్తగా నడుచుకోవాలి అని అయితే ఆ వ్యక్తి భావిస్తున్నారు. ఎలాగైనా సరే మీతో కలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. గతంలో మెచ్యూరిటీ లేకపోవటం వలన మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి ఉండవచ్చు. కానీ మీరు ఇప్పుడైతే మెచ్యూరిటీతో ఉన్నారు. ఆ వ్యక్తి కూడా మెచ్యూరిటీతో ఆలోచిస్తున్నారు. కాబట్టి ఒకరిని ఒకరు అర్థం చేసుకుని కలిసి ఉంటే జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. పట్టుదలలకు పోయి జీవితాన్ని ఆపదలలోకి నెట్టుకోకండి. కాబట్టి సరైన నిర్ణయం తీసుకుని కలిసి ఆనందంగా సంతోషంగా జీవితాంతం ఉండండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.